హాయ్ అందరికీ, welcome to our channel filmi muchatlu. Rajamouli Mahesh Babu నటించిన S S M B twenty nine movie trailer వచ్చేసింది అని అనుకుంటున్నారా?
అంటే అది.
కాదండి, ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకే తెలుస్తాయి. ఇది వేరే అప్డేట్, బట్ రాజమౌళి మూవీ గురించే తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే రాజమౌళి తీసిన మూవీ, అప్పట్లో తీసిన మూవీ, భారీ బడ్జెట్ మూవీ, ఎన్నో రికార్డులు సృష్టించిన మూవీ అదే రాజమౌళి Prabhas Baahubali one and Baahubali two. ఈ మూవీ గురించి కొత్త అప్డేట్లు ఏంది అని అనుకుంటున్నారా? చెప్తాను. రెండు మెయిన్ అప్డేట్లు ఉన్నాయి, చాలా పెద్ద అప్డేట్లు అనే చెప్పచ్చు. అదే రాజమౌళి ఆ రెండు పార్ట్స్ కలిపి వస్తున్న మూవీ అనమాట. అదే Baahubali the epic. Baahubali the epic movie October thirty first రోజు రీ రిలీజ్ అవుతుందన్నమాట. ఇది రీ రిలీజ్ అని చెప్పకూడదు, రెండు movies కలిపి ఒక పెద్ద మూవీ లాగా త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్తో మూవీ వస్తుందన్నమాట. అంటే ఇది ఎపిక్ మూవీ రన్ టైం వచ్చేసి త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్ అనమాట. సో ఇది ఒక పెద్ద అప్డేట్ అని చెప్పొచ్చు. ఇంకొక అప్డేట్, ఆ అప్డేట్ ఏంది అంటే రాజమౌళి తీసిన బాహుబలి మూవీ చాలా మంది అనుకున్నారు బాహుబలి టూ తర్వాత ఇంకొక మూవీ ఉంటుందేమో అని, బాహుబలి త్రీలా అది అక్కడికే ఎండ్ అయిపోయింది మూవీ. సో చాలా మంది గెస్ చేశారు కూడా బాహుబలి త్రీ కూడా ఉంటుందని, అదే కేజీఎఫ్ త్రీ లెవెల్లో అనుకున్నారు. అది అక్కడికే ఎండ్ అయిపోయింది. Baahubali one and two complete అనమాట. బాహుబలి the epic మూవీలో ఎండ్లో బాహుబలి త్రీ అనే అప్డేట్ వస్తుందని టాక్ వస్తుంది. ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ బాహుబలి త్రీ ఉండబోతుంది Prabhas అండ్ రాజమౌళి కాంబినేషన్లో. ఇప్పట్లో ఆ మూవీ కుదరదు, ఎందుకంటే వాళ్ళిద్దరు చాలా బిజీ బిజీలో ఉన్నారు. అటు Rajamouli S S M twenty nine and Prabhas చాలా movies లైన్లో ఉన్నాయి. ఫౌజీ కానీ, రాజాసాబ్ కానీ, స్పిరిట్ కానీ, కల్కి టూ కానీ ఇలాంటి movies చాలా పాన్ ఇండియా లెవెల్లో చాలా బిజీ అయిపోయారు ఇద్దరు. సో ఎప్పుడు ఉంటుందో తెలియదు, బాహుబలి త్రీ అనేది ఉంటుందని ఒక టాక్ వస్తుంది. ఆ సినిమా అయిన తర్వాత చూడాలి. ఇది చాలా పెద్ద అప్డేట్ అనమాట movies గురించి. ఒకవేళ నిజం అయితే బాహుబలి త్రీ ఎలా ఉంటుందో వాళ్ళిద్దరు కాంబినేషన్లో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇది ఈ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again please like, share, comment చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching this video.
Okay. Okay. Yeah.